హలో గైస్, ఎలా ఉన్నారు? శ్రీరాముడు వాలిని చెట్టు చాటు నుంచి కొట్టాడు, అది కూడా వెనక నుండి. అది అధర్మం కాదా అని చెప్పి చాలా మంది క్వశ్చన్ చేస్తుంటారు. నిజానికి శ్రీరాముడు వాలిని చెట్టు చాటు నుండి కొట్టడం వెనుకున్న ధర్మం ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడు మీకున్న ప్రతి డౌట్ కూడా క్లారిఫై అయిపోతుంది. శ్రీరాముడు చెట్టు చాటు నుండి వాలి మీద బాణం వేసినప్పుడు ఆ బాణం స్ట్రైట్ గా వచ్చి వాలి గుండెల్లో గుచ్చుకుంది. అంటే రాముడు వెనక నుండి కాదు ముందు నుండే బాణం వేశాడు అని చెప్పి మనకి ఇక్కడ క్లారిటీ వచ్చింది. వెనక నుండి వేస్తే వీపులో గుచ్చుకోవాలి కానీ గుండెల్లో గుచ్చుకోదు కదా. అలాగే వాలి స్పీడ్ని మ్యాచ్ చేయడం చాలా కష్టం. రాముడు వాలి స్పీడ్ని బీట్ చేసేంత స్పీడ్గా బాణం వేశాడు కాబట్టే అది వచ్చి వాలికి తగిలింది. ప్లస్ వాలి చాలా బలవంతుడు. వాలి ఎంత బలవంతుడు అంటే శ్రీరాముడు బాణం తగిలితే ఎవరైనా సరే స్పాట్లో చనిపోవాల్సిందే. వాలి శ్రీరాముడు బాణం వచ్చి గుండెల్లో గుచ్చుకున్న తర్వాత కూడా చాలాసేపు బ్రతికి ఉన్నాడు. ఆ బ్రతికుండడం కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడంటే శ్రీరాముడితోనే డిబేట్ చేసేంత స్ట్రాంగ్గా ఉన్నాడు. ఇదంతా కేవలం వాలి బలం మాత్రమే అనుకోవడం పొరపాటే. ఎందుకంటే వాలి మెడలో ఇంద్రుడి దగ్గర నుంచి వరంగా వచ్చిన ఒక మాల ఉంటుంది. ఆహారం వాలి మెడలో ఉన్నంత వరకు వాలికి ప్రాణం పోదు. కాకపోతే రాముడు బాణంతో కొట్టిన దెబ్బకి వాలి ఎటు కదలలేకపోతున్నాడు. అప్పుడు అక్కడికి శ్రీరాముడు లక్ష్మణుడు వచ్చారు. సుగ్రీవుడు ఆల్రెడీ అక్కడే ఉన్నాడు. ఇప్పుడు వాలి శ్రీరాముడిని చూసి ఇలా అడుగుతున్నాడు, రామా, నువ్వు దశరథుడి కొడుకువి, మంచి నడవడిక ఉన్నవాడివి, రాజవంశంలో పుట్టినవాడివి, ధర్మం అంటే క్షుణ్ణంగా తెలిసిన వాడివి. అలాంటిది నువ్వెందుకు నన్ను చెట్టుచాటు నుండి బాణం వేసి కొట్టావని చెప్పి క్వశ్చన్ చేస్తాడు. నేను నీతో యుద్ధం చేయట్లేదు, నా తమ్ముడితో యుద్ధం చేస్తాను. నేను నీతో యుద్ధం చేయనప్పుడు, నా దృష్టి నీపై లేనప్పుడు నువ్వు అలా ఎలా బాణం వేస్తావు రామా అని కూడా క్వశ్చన్ చేస్తాడు. రాముడంటే దయామయుడు, కారుణ్యమూర్తి, అందరు బాగోగులు కోరేవాడు అని చెప్పి ఇలా రకరకాలుగా నేను విన్నాను. నువ్వు చేసిన ఈ పనితో అవన్నీ అబద్ధాలే అని చెప్పి నాకు అర్థమైపోయినాయి. ఇంత పేరున్న నువ్వు ఎందుకు నేను పరాకగా ఉన్నప్పుడే నా మీద బాణం వేసావు రామా అని కూడా క్వశ్చన్ చేస్తాడు. నా భార్య యుద్ధానికి వచ్చేమని చెప్పింది. శ్రీరాముడు చాలా ధర్మమూర్తి, అధర్మం చేసిన వారిని ఎవరినైనా సరే ఖచ్చితంగా చంపుతాడు అని చెప్పి చెప్పింది. అటువంటి రాముడు నా తమ్ముడైన సుగ్రీవుడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడని కూడా చెప్పింది. కానీ నేను ఒకటే చెప్పాను, నేను ఎలాంటి తప్పు చేయట్లేదు కదా, రాముడు నన్నెందుకు చంపుతాడు అని ధైర్యంతో ఇక్కడికి వచ్చాను. కానీ ఇప్పుడు నా నమ్మకాన్ని వమ్ము చేసావు రామా అని కూడా అడుగుతాడు. నువ్వు పరమ ధర్మాత్ముడు అని చెప్పి అందరూ అనుకుంటారు, కానీ నిజానికి నువ్వు అధర్మపరుడివి. పచ్చగడ్డి పైన పెట్టుకున్న చాలా లోతైన బావి లాంటి వాడివి. అటెవరన్నా వస్తే నీ లోతులో పడిపోయి చనిపోవాల్సిందే. అలాంటి దుర్మార్గుడి నువ్వు అని చెప్పి రాముడి పైన నిందలు వేస్తూ ఉంటాడు వాలి. రాజన్న వాడికి సామము, దానము, ఓర్పు, ధనము, క్షమ, ధర్మము, పట్టుదల, పరాక్రమం ఇవన్నీ ఉండాలి. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే యుక్తాయుక్త విచక్షణతోనే దండించాలి. అయినా రామా, నాకు ఇక్కడ అర్థం కావట్లేదు, నీకు నాకు భూమి వలన గాని, బంగారం వలన గాని, వెండి వలన గాని ఇలా దేని వలన కూడా గొడవ అవ్వలేదు. నేను కనీసం నీతో యుద్ధం కూడా చేయట్లేదు, వేరే వ్యక్తితో యుద్ధం చేస్తున్నాను. నువ్వు అక్కడ ఉన్నావని కూడా నేను గమనించలేదు. అలాంటిది నువ్వెందుకు నా మీద బాణం అలా వేసావు రామా అని చెప్పి క్వశ్చన్ చేస్తాడు. పోనీ జంతువు చర్మం కోసం నన్ను చంపుతున్నావా అంటే అది కాదు. ఎందుకంటే కోతి చర్మాన్ని ఎవరూ కొనుక్కోరు, దేనికి ఉపయోగపడదు. కనీసం ఋషులు వంటి వారు తపస్సు చేయడానికి వారి కింద ఆసనం కింద కూడా కోతి చర్మాన్ని వాడరు. యజ్ఞయాగాదుల్లో వాడటానికి కోతి వెంట్రుకలు కూడా పనికిరావు. మరెందుకు రామా నా మీద బాణం వేసావు అని చెప్పి మళ్ళీ క్వశ్చన్ చేస్తాడు. ఇలా వాలి రాముడి మీద చాలా ఎలిగేషన్స్ వేసిన తర్వాత నువ్వు సుగ్రీవుడితో ఫ్రెండ్షిప్ చేసుకోవడం వల్ల నన్ను చంపి సుగ్రీవుడికి రాజ్యాన్ని ఇస్తున్నావు, ఆ తర్వాత సుగ్రీవుడు వానర పరివారంతో సీతాదేవి ఎక్కడుందో కనుక్కుని నీకు చెప్తాడు అనేది నీ ఆశ. కానీ నువ్వు గనక నాతో ఫ్రెండ్షిప్ చేసుకుని ఉంటే సీతాదేవిని ఆ రావణాసురుడు ఎక్కడ దాచినా సరే వాడిని పశువుని లాగినట్టు లాగి సీతాదేవిని నీకు అప్పగించేవాడిని అని చెప్పి వాలి చెప్తాడు. ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, వాలికి నిజంగా రావణాసురుని కొట్టేంత బలం ఉందా అని చెప్పేసి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక షార్ట్ వీడియోని చేశాను. ఒకసారి వాలి సంధ్యావందనం చేసుకుంటున్నప్పుడు రావణాసురుడు వాలిని ఓడిద్దామని వస్తే రావణాసురుడు వాలికి ఎలా చుక్కలు చూపించాడు అని చెప్పేసి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ఆ వీడియోని కూడా చూడండి, అప్పుడు మీకు ఇంకా క్లారిటీ వస్తుంది వాలి బలం గురించి. ఇప్పుడు వాలి ఎలిగేషన్స్ అని విన్న రాముడు వాలితో ఇలా చెప్తాడు, నువ్వు ఎప్పుడన్నా పెద్దవారిని శాస్త్రజ్ఞుల్ని ఆశ్రయించి అసలు ధర్మం అంటే ఏంటి అని అడిగే ప్రయత్నం కనీసం చేసావా? కేవలం నీకు తెలిసింది మాత్రమే ధర్మం అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటావు. వాలి చెప్తున్నా విను, ఈ నగరాలు, కొండలు, గుట్టలు, అడవులు, వనాలు, అరణ్యాలు, నదులు, సమస్త భూమండలం మొత్తం ఇక్ష్వాకు వంశంలో పుట్టిన భరతుడు రాజ్యం చేస్తున్నాడు. అదే ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వాడిని నేను. ఈ అడవిలో తిరుగుతున్నది కేవలం 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయడానికి మాత్రమే కాదు, పరమధర్మాత్ముడైన భరతుడు రాజ్యం చేస్తున్న ఈ భూమండలంలో ధర్మం అనేది ఎక్కడ తెగిపోకుండా ఉండాలి అనేది భరతుడు కోరుకుంటున్నాడు. ఆ కోరికను అందరూ అమలు చేయాలనే లక్ష్యంతోనే నేను కూడా తిరుగుతున్నాను. ఈ వనంలో మృగాలు గాని పక్షులు గాని సమస్త జాతులు గాని ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తే అదే ఇక్ష్వాకు వంశంలో పుట్టిన నేను, రాజుగా చేస్తున్న భరతుడి సోదరునైన నేను ఆ ధర్మం తప్పిన వాటిని దండించే అధికారం నాకు ఉంటుంది కదా. ఆ అధికారంతోనే, ఆ హక్కుతోనే, ఆ బాధ్యతతోనే నువ్వు అధర్మాత్ముడివని తెలిసి అధర్మాత్ముడివి కాబట్టే నీ మీద బాణం వేశాను. అసలు ధర్మం ప్రకారం తమ్ముణ్ణి, కొడుకుని, శిష్యుణ్ణి ఒకేలా చూసుకోవాలి. ఇంకా చెప్పాలంటే కొడుకులా చూసుకోవాలి, కొడుకు కంటే ఎక్కువగా చూసుకోవాలి. నువ్వు చనిపోయావేమో అనుకుని చాలా రోజులు ఎదురు చూసిన సుగ్రీవుడు ఈ రాజ్య బాధ్యత మొత్తాన్ని తన భుజాల మీద వేసుకుని పాలిస్తున్నాడు. కానీ ఎప్పుడైతే నువ్వు తిరిగి వచ్చావో ఆ రాజకిరీటం నీ పాదాలకు తగిలేలాగా తలొంచి నమస్కరించి, అన్నయ్య నువ్వు చనిపోయావేమో అనుకునే నేను రాజ్యాన్ని తీసుకున్నాను తప్ప నువ్వు బ్రతుకున్నావని తెలిస్తే నేను తీసుకునేవాడిని కాదు, ఇక నుండి నువ్వే రాజువి, నేను యువరాజుని అని చెప్పినా కూడా వినకుండా కనీసం ఆ పరిస్థితిని అర్థం చేసుకోకుండా సుగ్రీవుని రాజ్యం నుంచి తరిమికొట్టావు. అలాగే సుగ్రీవుని చంపుదామని చెప్పేసి ఈ భూమండలం మొత్తం తిరిగావు. చివరికి ఋష్యముఖ పర్వతం మీద సుగ్రీవుడు తలదాచుకున్నాడని తెలిసి అక్కడ శాపం వల్ల నువ్వు అడుగు పెట్టలేవు కాబట్టి సుగ్రీవుని ఇంకా ఏం చేయలేక తన భార్య అయిన రుమని తీసుకుని వచ్చి నీ తమ్ముడు బ్రతికుండంగానే తనతో ప్రతిరోజు నువ్వు కాపురం చేస్తుంది, ఇది అధర్మం కాదా వాలి అని చెప్పి రాముడు చాలా బలంగా అడుగుతాడు. తమ్ముడు భార్య అంటే కూతురు కోడలతో సమానం, మరి అటువంటి వారితో నువ్వు ఎలా సంభోగిస్తావు అని కూడా రాముడు చాలా బలంగా క్వశ్చన్ చేస్తాడు. ఇప్పుడు ఇక్ష్వాకు వంశంలో పుట్టిన నేను ధర్మం తప్పి ఎంతలా తిరుగుతున్న నేను చంపడంలో తప్పేం లేదు కదా. ఇంకొకటి, నిన్ను చెట్టు చాటు నుండి కొట్టావు అంటున్నావు కదా, ఆ ధర్మం కూడా నీకు చెప్తాను వినువాలి అని చెప్పి రాముడు ఇలా చెప్తాడు. జంతువుకు ఒక ధర్మం ఉంటుంది, మనిషికి ఒక ధర్మం ఉంటుంది. మనిషి జంతువుని చంపడానికి ఉండే ప్రక్రియని వేట అంటారు, మనిషి మనిషిని చంపడానికి ఉండే ప్రక్రియని యుద్ధం అంటారు. నేను సాటి మనిషితో యుద్ధం చేస్తాను కానీ నువ్వు ఒక జంతువువి, నీతో నేను చేసేది వేటే, యుద్ధం కాదు, ముందు తెలుసుకో అని చెప్తాడు. మనిషి చేతిలో ఆయుధం కింద పడిపోయినా, పరాగ్గా ఉన్నా, నిద్రపోతున్నా, భోజనం చేస్తున్నా, తన భార్యతో సంభోగిస్తున్నా, వెన్నుచూపి పరిగెడుతున్నా, ఇలా ఏం చేస్తున్నా మనిషి మీద ఆయుధాన్ని ప్రయోగించకూడదు, తనని చంపడం చాలా తప్పు. కానీ జంతు విషయంలో అలా కాదు. జంతువుని వేటాడేటప్పుడు అది కూర్చున్నా, నించున్నా, పడుకున్నా, తింటున్నా, పారిపోతున్నా, పరిగెడుతున్నా, సంభోగిస్తున్నా, కపటంతో అయినా సరే వలేసైనా సరే, ఇలా ఎలా కావాలంటే అలా వెంటాడి వేటాడి చంపొచ్చు. అది వేట నియమం. ఇప్పుడు జంతువు అయిన నిన్ను మనిషి అయిన నేను ఎలా కొట్టాలనేది నా ఇష్టం. నువ్వు కూర్చున్నప్పుడు కొడతా, నువ్వు ఆదమరపుగా ఉన్నప్పుడు కొడతా, నువ్వు పరిగెడుతుంటే వెంటాడి కొడతా, ఎలాగైనా కొడతాను, దాన్ని నువ్వు తప్పు పట్టడం కుదరదు వాలి అని కూడా చెప్తాడు. అయినా ఈ నియమాలని నీకు తెలిస్తే నీ కూతురు లాంటి ఆమెను బలవంతంగా తీసుకొచ్చి రోజు అనుభవించావు. శాస్త్రాలు ఏముందో తెలుసా?
తమ్ముడు భార్యతో ఎవరైతే ఇలా సంభోగిస్తారో అలాంటి వాడికి మరణశిక్ష మాత్రమే ఉంది, ఇంకా ఏ శిక్ష లేదు. అసలు ఈ ధర్మాలన్నింటినీ స్మృతులు నిర్ణయిస్తాయి. ఆ ధర్మాన్ని నేను నీకు చెప్తున్నాను, నేనేమీ కల్పించి కూడా చెప్పట్లేదు వాలి, కావాలంటే సరి చూసుకో అని కూడా రాముడు చెప్తారు. ఇవన్నీ రాముడు వాలితో చెప్పాక వాలి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని తన రెండు చేతులతో శ్రీరాముని నమస్కరించి, నన్ను క్షమించండి స్వామి, ఇవేమీ తెలియక ధర్మాత్ములైన మిమ్మల్ని అధర్మాత్ములని చెప్పి చాలా బాగా దూషించాను. ఇన్ని చేసినా కూడా మీరు అన్నారు నాకు నీ మీద ఎటువంటి కోపం లేదు, అలా అని చెప్పి నువ్వు చనిపోతుందానికి బాధ కూడా లేదని చెప్పి, పైగా మీ రామబాణం నాకు తగలడం వల్ల నా పాపాలన్నీ తీసేసి నన్ను స్వర్గలోకానికి పంపిస్తానని కూడా చెప్పారు. ఇంతకన్నా అదృష్టం నాకు ఇంకేముంటుంది. కాకపోతే స్వామి, నాది ఒక చిన్న రిక్వెస్ట్. నా తమ్ముడు సుగ్రీవుణ్ణి మైత్రి బంధంతో మీరు ఎలాగైతే రక్షిస్తున్నారో అలాగే నా కొడుకు అంగదుణ్ణి కూడా మీరు అలాగే రక్షించాలి అని చెప్పి వాలి రాముడి దగ్గర మాట తీసుకుని మరొక్కసారి క్షమాపణ అడిగి చనిపోతాడు. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పింది వాలికి రాముడికి జరిగిన కాన్వర్జేషన్ లో కొంత మాత్రమే. ఇది చాలా పెద్ద కాన్వర్జేషన్, వీడియో లెంత్ అయిపోతుంది కదా అని చెప్పి మీకు చాలా క్రిస్ప్ గా చెప్పాను. అయినా చెట్టు చాటు నుండి రాముడు అలా చంపడం తప్పు కాదు అని చెప్పి వాలిని అగ్రి చేసినప్పుడు రాముడిపై నిందలేసే ఈ మిగతా వాళ్ళంతా వాళ్ళు మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉందా? అస్సలు లేదు. ఎవరైనా అనుకున్నా ఒకటి మాత్రం నిజం, రాముడు అనేవాడు ఎప్పుడు ధర్మం తప్పడు, తప్పలేడు. ఈ వీడియో మీకు నచ్చితే కింద జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఈ వీడియోని లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఒరిజినల్ అండ్ అథెంటిక్ కంటెంట్ కోసం మన think wonders ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.